ఓం మహాగణపతే నమః. మార్చి పదహారవ తేదీ నుంచి ఇరవై రెండవ తేదీ వరకు ఉన్నటువంటి ద్వాదశ రాశుల రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముందుగా ఈ వారంలో ఉన్నటువంటి గ్రహస్థితిని గనక ఒకసారి మనం గమనించినట్టయితే, ముఖ్యంగా ఈ వారంలో గురువు వృషభ రాశిలో సంచారం చేస్తున్నాడు. అదేవిధంగా కుజుడు మనకు మిథున రాశిలోను, కేతువు కన్య రాశిలో సంచారము. ఇక చూసినట్టయితే శని మనకి కుంభరాశిలో సంచారము. ఇక మిగతా గ్రహాలు రవి, రాహు, శుక్రుడు, బుధుడు, ఈ నాలుగు గ్రహాలు మనకు ఈ వారంలో మీనరాశిలో సంచారం చేస్తున్నాయి. ఇవి స్థూలంగా ఈ వారంలో ఉన్నటువంటి గ్రహస్థితి. అదేవిధంగా చంద్రుడు మనకు ఈ వారంలో ముఖ్యంగా కన్యా రాశిలోను, తులారాశిలోను, వృశ్చిక రాశిలోను, అదేవిధంగా ధనస్సు రాశిలో సంచారం చేస్తున్నాడు. ఇక హస్త, చిత్త, స్వాతి, విశాఖ, అనురాధ, జ్యేష్ఠ, మూల అనే నక్షత్రాల్లో చంద్రుని యొక్క సంచారం అనేది ఈ వారంలో ఉంటుంది. ఇది స్థూలంగా ఈ వారంలో ఉన్నటువంటి గ్రహస్థితి. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకొని మనము రాశి ఫలితాలను కనుక గమనించినట్టయితే, మీనరాశి వారి యొక్క ఫలితాలు మనము గమనించినట్టయితే మీనరాశి వారికి కాస్త మిశ్రమ ఫలితాలు అధికంగా ఈ వారంలో గోచరిస్తున్నాయి. ఆదివారము చాలా చక్కగా కనిపిస్తుంది. పార్ట్నర్ విషయంలో చాలా అనుకూలంగా కనిపిస్తుంది. దంపతుల మధ్య ఆనందము, సంతోషము అనేది ఉంటుంది. ప్రేమ వ్యవహారాలు అనుకూలంగా కనిపిస్తున్నాయి. వృత్తిలో మీకు అభివృద్ధి అనేది ఉంటుంది. పనికి తగినటువంటి ప్రశంసలు మీరు పొందగలుగుతారు. మీ యొక్క అభిప్రాయాలను పరిగణలోకి తీసుకునేటటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇక సోమవారము, మంగళవారము కాస్త చింత చికాకు ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అనవసరమైనటువంటి భయాందోళనలు మీకు కాస్త ఉండేటటువంటి అవకాశాలు మనకు సోమవారం, మంగళవారం కనిపిస్తున్నాయి. కాబట్టి వాటిని అవాయిడ్ చేసే ప్రయత్నం చేయండి. ఇంట్లో చిన్న చిన్న గొడవలు ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి వాటిని అవాయిడ్ చేసే ప్రయత్నం చేయండి. యోగా, ధ్యానము, మెడిటేషన్ అనేవి ఈ రెండు రోజులు చేయడం వల్ల మంచి ఫలితాలు అనేవి మీరు పొందగలుగుతారు. ఇక బుధవారము, గురువారము, శుక్రవారము దైవ దర్శనాలు, ఆలయ దర్శనాలు ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. దైవభక్తి అనేది పెరుగుతుంది, స్పిరిచువాలిటీ అనేది పెరుగుతుంది. అయితే పనులు కాస్త నెమ్మదిగా జరుగుతాయి. ఎంత హార్డ్ వర్క్ చేసినా కూడా మనకు పనికి తగినటువంటి, నేను చేస్తున్నటువంటి పనికి తగినటువంటి ఫలితము, నేను పడుతున్నటువంటి కష్టానికి తగినటువంటి ఫలితము రావట్లేదు అనేటటువంటి బాధ మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటటువంటి అవకాశాలు మనకి బుధవారము, గురువారము, శుక్రవారం కనిపిస్తున్నాయి. కాకపోతే ఇది చాలా టెంపరరీ భావన. మీకు మళ్ళీ మంచి ఫలితాలు కూడా మనకి మీనరాశి వారికి కలుగుతాయి. ముఖ్యంగా మీనరాశి వారికి స్పిరిచువల్గా ఉండడం వల్ల, యోగా, ధ్యానము, మెడిటేషన్ చేయడం వల్ల మంచి ఫలితాలు అనేవి ఈ వారంలో గోచరిస్తున్నాయి. శనివారం మళ్ళీ మీకు చాలా చక్కటి ఫలితాలు ఉంటాయి. ఎక్కడైతే మీరు వృత్తి చేస్తున్నారో, ఎక్కడైతే పని చేస్తున్నారో అక్కడ మళ్ళీ అనుకూలమైనటువంటి ఫలితాలు అధికంగా గోచరిస్తాయి. నూతన ఉద్యోగ అవకాశాలు కలిగేటటువంటి అవకాశాలు కూడా మనకి ఆ మీనరాశి వారికి ఈ వారంలో శనివారం రోజు గోచరిస్తున్నాయి. ఇవి స్థూలంగా మీనరాశి వారికి ఉన్నటువంటి ఫలితాలు. మొదటి ఆదివారము మార్చి పదహారు, అదేవిధంగా శనివారము మీకు చాలా అనుకూలంగా ఉన్నాయి. మిగతా రోజులు సోమ, మంగళ, బుధ, గురు, శుక్రవారాలు కాస్త మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. అనవసరమైనటువంటి భయాందోళనలు అయితే పెట్టుకోకండి. యోగా, ధ్యానం, మెడిటేషన్ మీకు మంచి ఫలితాలు అనేవి కలుగు కలగజేస్తాయి. ఇవి స్థూలంగా మీనరాశి వారికి ఉన్నటువంటి రాశి ఫలితాలు. అయితే ఈ రాశి ఫలితాలు అనేవి ముఖ్యంగా మనకి మీ యొక్క జన్మజాతకంలో చక్కటి దశ అంతర్దశలు కనుక నడుస్తున్నట్టయితే మంచి ఫలితాలు కలుగుతాయి. ఒకవేళ మీకు జన్మజాతకంలో కనుక అంతగా అనుకూలత లేనట్టయితే ఈ గోచారంలో కలుగుతున్నటువంటి ఫలితాలు కూడా ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఉన్నట్టయితే అప్పుడు మీకు ప్రతికూలత అధికంగా అనుభవంలోకి వస్తుందని గుర్తించండి. ఒకవేళ జన్మజాతకంలో కనుక మంచి దశ అంతర్దశలు కనుక నడుస్తున్నట్టయితే మీకు ఏదైతే గోచారంలో మనం ప్రతికూలత గురించి మాట్లాడుకుంటున్నామో ఆ ప్రతికూలమైనటువంటి ఫలితాలు అంతగా అనుభవంలోకి రావు అని గమనించండి. ఇది స్థూలంగా రాశి ఫలితాలు. మరొక వీడియోలో మరొక రాశి ఫలితాలతో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.